Hello friends, welcome back to my channel Smiley Uma vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ వీడియో ఏంటంటే, మా ఇంట్లో అయితే సాయి సత్యవ్రతం చేసుకున్నాము. అందుకే ఇంత ట్రెడిషనల్గా రెడీ అయ్యాను. నేను రెడీ అయిపోయి పూజకి కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేసేసుకున్నాను అనమాట. మనం సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటాం కదా, ఈ వ్రతం కూడా అలాగేనండి. ఈ వ్రతానికి కావాల్సినవన్నీ పువ్వులు, పళ్ళు అన్నీ కూడా సిద్ధం చేసుకున్నాము మేము ఇంట్లో. అప్పటికప్పుడు అనుకున్నాము. మేము అందరి దేవుళ్ళని నమ్ముతాము, కాకపోతే బాబాగారు అంటే ఇంకొంచెం ఎక్కువగా ఇష్టపడతాం అనమాట మా ఇంట్లో అందరం. మా ఇంట్లో ఈ వ్రతం చేయించేదైతే మా అన్నయ్య, మా తమ్ముళ్ళే అనమాట. మేము బ్రాహ్మణం కాబట్టి మేమే చేసుకుంటాము. ఇక్కడ దేవుడి దగ్గర కూడా అన్నీ సిద్ధం చేసేసి మా అన్నయ్య వాళ్ళు కూడా సిద్ధమైపోయారు పూజ చేయించడానికి. మా అన్నయ్య తిను మా పెద్ద తమ్ముడు, వీడేమో మా చిన్న తమ్ముడు అనమాట. వీళ్ళ ముగ్గురు మా పూజ చేయిస్తున్నారు. మధ్య మధ్యలో వాయిస్ ఇస్తాను, మిగిలిందంతా పూజ వినండి.
దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోరా దివ్యజ్యోతిర్నమోస్తుతే. దీపరాజాయ విద్మహే సుప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతిః ప్రచోదయాత్. దీపారాధన దేవతాభ్యో తేషాం పరాభవః తేషామిందేవరస్యామో ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. ఓం శ్రీరామ సమర్పయామి. పెట్టేయండి అక్కడ. వస్త్రం సమర్పయామి. వస్త్రం పెట్టేసిన తర్వాత యజ్ఞోపవీతం తీసుకోవాలి. మహాగణాధిపతయే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. గంధం. శ్రీర్యాచనోగ్రహే లక్ష్మీరాష్ట్రస్య యా ముఖే తయా మాసకం సృజామసి. సంతతశ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరే పుష్పార్ఘ్యం సమర్పయామి. అక్కడ పెట్టేసి నీళ్ళు చుక్క చల్లి వినాయకుడి పూజయామి. అక్కడ పెట్టేసి ఓం అగ్నిం దోతోమృణేమహే హోతారం విశ్వవేదసో
ముందైతే పసుపు వినాయకుడిని పెట్టుకుని పసుపు వినాయకుడికి పూజ చేసేసి హారతి నైవేద్యం అంతా అయిపోయిన తర్వాత మండపారాధనలో నవగ్రహాలు పూజ కూడా చేసిన తర్వాత ఇలా కలిసం పెట్టుకోవాలి. కలిసానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టాలన్నమాట. ఇప్పుడు మనం కలసానికి పూజ చేసుకోవాలి. కలసం చెంబుకు కూడా బొట్లు పెట్టేసుకున్నాం కాబట్టి ఇప్పుడు పూజ చేసుకోవాలి బాబాగారి స్వరూపంలో అనుకుని.
శివేన వచసా త్వా గిరిసాచ్ఛా వదామసి యథా నః సర్వమిజ్జగదయక్ష్మగో అధ్యావోచదతి వక్త.
ఇక్కడ బాబాగారికి అయితే అభిషేకం కూడా చేయాలి. అందుకని చెప్పేసి మేము చిన్న బాబాగారిని అయితే పెట్టుకుని పంచామృతాలతో అభిషేకం అయితే చేసుకున్నాము. అభిషేకం అయిపోయిన తర్వాత ఈ చిన్న బాబాగారిని శుభ్రంగా కడిగేసి మళ్ళీ బొట్లు పెట్టి ఈ కలసం దగ్గర పెట్టుకుని అక్కడ తమలపాకు వేసుకుంటున్నాను. ఎందుకంటే అక్కడ విభూతితో బాబాగారికి పూజ చేయాలి, అందుకని చెప్పేసి. ముందైతే బియ్యం ఉన్నాయని చెప్పేసి అన్నయ్య ఇలా తమలపాకు వేశాడు. ఇక్కడైతే వెండి పువ్వులు ఉంటాయి కదా, వెండి పువ్వులతో బాబాగారికి నామాలు చదువుతుంటే బాబాగారికి పూజ చేసాము. వెండి పువ్వులతో పూజ అయిపోయిన తర్వాత విభూతితో చేస్తున్నాము.
క్రమాయ నమః. ఓం జయసే నమః. ఓం అపరాజితాయ నమః. ఓం అశక్యరహితాయ నమః. ఓం సర్వశక్తిమూర్తయే నమః.
ఇంకా విభూతితో పూజ అయిపోయిన తర్వాత మహానైవేద్యం పెట్టాలి. మహానైవేద్యానికి అయితే మేము ప్రసాదాలు అయితే 9 రకాల ప్రసాదాలు, అలాగే పాలకోవా, 5 రకాల ఫ్రూట్స్ తీసుకున్నాము. బాబాగారికి పాలకోవా ఇష్టం కాబట్టి పాలకోవా అలాగే చపాతీలు అయితే పెట్టుకున్నాము. ఇంకా బూర్లు, పులిహోర అవన్నీ కూడా కామన్ కాబట్టి అవన్నీ కూడా పెట్టుకున్నాము.
రాజ్యం వైరాజ్యం పారమేష్యం మహారాజ్యమాధిపత్యమయో సమ్రాజం చ విరాజం చ విశేర్వ్యాసనో గృహే లక్ష్మీరాస్య యాముఖేతయ మాసకం సృదామసి సంతతస్యరస్తు సమస్త సన్మంగళ.
ఇంకా మహానైవేద్యం అలాగే హారతి ఇచ్చేసిన తర్వాత కథలు ఉంటాయి, 5 కథలు. ఇప్పుడైతే కథలు స్టార్ట్ అవుతున్నాయి. కథలకి 5 కొబ్బరికాయలు కొట్టాలి.
సమర్థ సద్గురు సాయినాథ్. అతను తీవ్రంగా వెతికాడు, కానీ దాని జాడ దొరకట్లేదుట. నిరాశ చెందిన తర్వాత దారిలో తిరిగి వస్తుండగా ఒక ఫకీరు అతన్ని పిలిచి పొగ తాగమని, కొంచెం విశ్రాంతి తీసుకోమని అడిగారట. ఫకీరు కఫ్ని పొడవైన వస్త్రం ధరించి అతని తలపై టోపీ ఉన్న సట్కా, చిన్న కర్ర తన చేతి గంట కింద పెట్టుకున్నట. ఫకీరు అతని నిరాశ గురించి అడిగాడు. మరియు చాందుపాటీలు తమ తప్పిపోయిన గుర్రం.
ఇంకా కథలన్నీ అయిపోయిన తర్వాత కొబ్బరికాయలన్నీ కొట్టేసి మొత్తం అంతా మహానైవేద్యం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా అందరికీ ప్రసాదాలు అయితే ఇస్తున్నాడు మా అన్నయ్య. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇలా భోజనాలు పెట్టుకున్నాం అనమాట. ముగ్గురు బ్రహ్మచారుల కింద అన్నయ్యకి తమ్ముళ్ళిద్దరికి పెట్టుకున్నాము. త్రిమూర్తులు అనేటట్టుగా పెట్టుకున్నాం అనమాట. ఇంకా అంతే, వాళ్ళ భోజనాలు కూడా అయిపోయిన తర్వాత మేము కూడా అందరం భోజనాలు చేసాము. నాకైతే ఇలాంటి పూజలు వ్రతాలు అంటే చాలా ఇష్టం అనమాట. ఇంక ఈ పూజ వచ్చేసి నేను మా అమ్మమ్మ మాత్రమే చేసుకున్నాము. అంతే. ఇంక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Bye guys.